Hi, welcome to Amruthadharsi vlogs.
వెళ్ళిన తర్వాత జెమినీ ఏఐ చూడండి, ఈ లింక్ జెమినీ ఏఐ ప్రెస్ చేసిన ఫస్ట్ వచ్చిన లింక్ మనం ప్రెస్ చేయాలి. ఇలా వస్తుంది మనకి. ఫస్ట్ ఇక్కడ కే అని కనిపిస్తుంది కదండి, ఇక్కడ మీరు ఫస్ట్ ఓపెన్ చేయకుండా మీ అకౌంట్ లాగిన్ అడుగుతుంది. ఇలా వస్తుంది మీ పేరు. ఇలా జెమినీ అడగండి చూడండి, కింద వస్తుందా. తర్వాత ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఈ ప్లస్ గుర్తు వస్తుంది కదండి, ఈ ప్లస్ గుర్తులో మీరు ఏ ఫైల్ని అప్లోడ్ చేస్తున్నారు, ఏ పిక్ని అప్లోడ్ చేస్తున్నారు అనుకుని తెలుసుకొని ఈ ఫైల్ని అప్లోడ్ని క్లిక్ చేయండి. దాని తర్వాత ఫైల్స్లోకి వెళ్ళి మీకు ఏ పిక్చర్ కంటే ఆ పిక్చర్ సెలెక్ట్ చేసుకొని కన్వర్టెడ్ ఇంటూ చేసుకోవాలి. ఇక్కడ నాకు కావాలంటే కన్వర్ట్ ఇంటూ
ఇక్కడ చూడండి, మా అక్క వాళ్ళ పిల్లవాడి దాన్ని సెట్ చేశాను. ఫస్ట్ పిక్ ఇలా చేసినప్పుడు అలా డ్రెస్ మారలేదు, అలానే మళ్ళీ రిక్వెస్ట్ చేసి డ్రెస్ మార్చి ఇచ్చాడు. తర్వాత మా పాప ఫోటో పెట్టాను. ఎంత రాధారాణిలో ఉంది చూడండి, అచ్చం అసలు ఎంత అందంగా చేశాను, అసలు ఎడిట్ చేసినట్టు అనిపించట్లేదు. చాలా బాగా జరిగింది, చాలా బాగుంది అసలు. గూగుల్లో ఇలాంటి సెట్టింగ్ ఉందని అసలు నేను అనుకోలే, చాలా బాగుంది అసలు. తర్వాత మా హస్బెండ్ది నాది రాధాకృష్ణ, ఎప్పటి నుంచి అనుకుంటున్నాను రాధాకృష్ణ ట్రెండింగ్లో ఉండాలని. చూడండి ఎంత బాగా వచ్చిందో. నాది 2 డ్రెస్సులు 2 సార్లు మార్చారు, మా ఆయన అలాగే ఉంచారు. చాలా బాగుంది కదా, మీకు కూడా కావాలా?